నారా లోకేష్ గారు చేసిన సేవలు మనం కొనియాడాలి. వారు ఢిల్లీ వెళ్ళి అయ్యి కూడా ఎంతోమందిని ఐక్యత చేసి, ముఖ్యంగా మరి బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా లోకేష్ గారు తో మరి జైలుకి వెళ్ళి మరి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి కూటమిని అనౌన్స్ చేయించిన వ్యక్తి మరి లోకేష్ గారు కూడా పాత్ర ఉంది దాంట్లో. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజునే బీజేపీ నాయకత్వంతో కూడా మాట్లాడి కూటమిని మేము ఏర్పాటు చేస్తాం, ముగ్గురు కలిసి పనిచేస్తామని చెప్పడంతో మరి వైఎస్ఆర్ ప్రభుత్వానికి డిపాజిట్లు లేకుండా చేసిన ఘనత దాంట్లో పాత్రదాడు లోకేష్ గారు కూడా. అలాంటి లోకేష్ గారు IT రంగంలోని విద్యాశాఖలో ఎంతో బిజీగా ఉండి కష్ట నష్టాలు ఓర్చి ఇప్పుడు అమెరికాలో కూడా ఉండి దావోస్లో ఉండి ఎంతో ఎన్నో ప్రాజెక్టులు తీసుకురావడానికి కృషి చేస్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళంటి వారు జన్మదినాన్ని పురస్కరించి అయినవెల్లిలో మరి మన పార్టీ అధ్యక్షులు చిట్టూరు శ్రీని గారి ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంకు మరి రక్తదాన శిబిరం మరి ఇక్కడ ప్రారంభించి ఇవాళ ముఖ్య అతిథిగా రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని కూడా పిలుచుకుని మనం ఈ ఐ నియోజకవర్గంలోనే చాలా బాగా చేసినందుకు మీ నియోజకవర్గంలో మరి అయినవెల్లి నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నీ సెలవు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ యువనేత, విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి, యువగళం సృష్టికర్త నారా లోకేష్ గారు జన్మదినోత్సవ సందర్భంగా పి గన్నవరం నియోజకవర్గం అయినవెల్లి మండలంలో మండల పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు చిట్టూరు శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో నారా లోకేష్ గారి పుట్టినరోజు సంబరాలు చేసుకోవడం, ఆ సందర్భంలో నేను కూడా పాల్గొని ఈ కేక్ కట్ చేసి వారు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో ప్రారంభోత్సవం చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రస్తుతం కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉండి ఈ నియోజకవర్గానికి కన్వీనర్గా ఉంటున్నటువంటి Namana Rambabu గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి డొక్కా నాథబాబు గారు మండల పార్టీ కార్యదర్శి, ఇటీవలనే నామినేటెడ్ పదవులు ఇచ్చినటువంటి సందర్భంలో క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నటువంటి మన సత్యబాబు రాజు గారు, శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నటువంటి బొంతు పెదబాబు గారు, ఇంకా చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నారు. ఉపన్యాసం కాదు కానీ వాస్తవంగా రెండు విషయాలు ఈ నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మీకు తెలియజేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించుకుందాం. సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. నారా లోకేష్ గారు ఇవాళ స్పష్టంగా మనం ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా అవతరించారని ఈ సందర్భంగా నేను సగౌరవంగా నేను మనవి చేస్తున్నాను. నారా లోకేష్ గారి గురించి చెప్పే ముందు ముగ్గురు వ్యక్తుల గురించి చెప్పాలి. తాతగారు పట్టుదల అంటే ఎన్టీఆర్, కీర్తి చేసులు నందమూరి తారక రామారావు గారు తాతగారైనటువంటి వారు పట్టుదలని నర నరాల్లోని ఆకలింపించుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఇక రెండవ వ్యక్తి తనకు జన్మనిచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తండ్రి గారు, వారి రాజకీయ చతురత అలవాటు చేసుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఇక మూడవ వ్యక్తి తనకి జన్మనిచ్చినటువంటి తల్లి భువనేశ్వరి గారు క్రమశిక్షణ అలవాటు చేసినటువంటి వ్యక్తి. తాతగారు పట్టుదల, తండ్రి గారు రాజకీయ చతురత, తల్లి గారి క్రమశిక్షణతో అంతంత ఇంతై ఈనాడు మన మధ్య ఉన్నటువంటి లోకేష్ గారు జన్మదినకి శుభాకాంక్షలు మరొక్కసారి మీ అందరి తరపున నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. లోకేష్ గారి నాయకత్వం. Thank you.
ఆ, ఆ.
Lokesh Babu నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
ఫస్టా? పేరు పేరేంటి? అయినవల్లి బూత్ కమిటీ.
సరిపోతుంది, అక్కడ నుంచి ఇంకా అక్కడ కూడా ఉంది కదా.
బాబు జాగ్రత్తగా వత్తంట ఫస్ట్.
ఏం పర్లేదండి, గట్టోడే.
ఓకే, వచ్చేస్తుందా? ఓకే, అన్నాడు అందరికీ కనపడి. అయిందా? నవీన దా.
అయింది సార్, అయింది సార్.